తాళం వేసి ఉన్న ఇల్లు కనపడితే చాలు ఆ ఇంటిని గుల్ల చేయాల్సిందే. అక్కడ రెక్కీ నిర్వహించి మరీ ఆ ఇంట్లో దోపిడీకి పాల్పడటం ఈ ముఠా స్పెషాలిటీ. ఇండిపెండెంట్ హౌస్లనే టార్గెట్గా చేసుకుంటూ వరుస దోపిడీలకు పాల్పడుతున్న ముఠాను ఎట్టకేలకు కటకటాల వెనక్కి నెట్టారు సైబరాబాద్ పోలీసులు. నిందితుల నుండి ఇరవై లక్షల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు, టీవీలు, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నారు.
ఈ ముగ్గురు కరడు కట్టిన నేరగాళ్లు. ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో చోరీలకు పాల్పడ్డారు. సైబరాబాద్ పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఈ ముఠా కోసం ముమ్మర గాలింపు కొనసాగుతోంది. ఎట్టకేలకు బాలానగర్ సీసీఎస్ సిబ్బంది వీరిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ముఠాకు ఇండిపెండెంట్ హౌస్ కనబడితే చాలు ఆ ఇంట్లో చోరీ జరగాల్సిందే. ఓ టూ వీలర్ను చోరీ చేసి దానిపైనే రెక్కీ నిర్వహించి దోపిడీకి ప్రయత్నిస్తోంది ఈ ముఠా. ముగ్గురు సభ్యులు కలిగిన ఈ ముఠా సైబరాబాద్తో పాటు సంగారెడ్డిలో కూడా చోరీలకు పాల్పడింది. ఇతని పేరు వంశీనాయుడు. తిరుమలగిరికి చెందిన ఇతను కాల్ సెంటర్లో ఉద్యోగం చేసేవాడు. జల్సాలకు డబ్బులు సరిపోకపోవడంతో దొంగతనాల బాట పట్టాడు. రెండు వేల పన్నెండులో తిరుమలగిరి నాచారం పిఎస్ల పరిధిలో జరిగిన చోరీ కేసులో వంశీకి జైలు శిక్ష పడింది. రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పదిహేను వరకు పద్నాలుగు చోరీ కేసులు వంశీపై నమోదయ్యాయి. జైలు శిక్ష అనుభవిస్తున్నప్పుడే వంశీకి ఈశ్వర్ పరిచయం అయ్యాడు. జైలు నుండి బయటకొచ్చిన తర్వాత మురళి, షబ్బీర్లతో కలిసి ముఠా ఏర్పరచుకున్నాడు. వీరంతా అల్వాల్, రామచంద్రాపురం, జగద్గిరిగుట్ట, బాలానగర్ తదితర ప్రాంతాలతో పాటు సంగారెడ్డిలోని అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో పలు చోరీలకు తెగబడ్డారు. ఇలా వరుస చోరీలు చేస్తూ పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేశారు.
అది కాల్ సెంటర్లో పనిచేసినాడు. ఆ డబ్బులు సరిపోవడం లేని ఉద్దేశంతో ఆ తర్వాత ఈ దొంగతనం స్టార్ట్ చేసినాడు. గతంలో డిఫరెంట్ గ్యాంగ్ సతీష్ అని వేరే వాళ్ళతో కలిపి చేసినాడు, ఇంకా వేరే అభిలాష్ అని కూడా కలిపి చేసినారు. ఒక్క చోట కాకుండా మనకు మెదక్లో చేసినాడు. తర్వాత బయట ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు, బయట కూడా చేసినారు. ఈ అబ్స్కాండింగ్ అక్యూజ్ వస్తే వేరే దగ్గర అఫెన్స్లు చేసినవి కూడా తెలుస్తాయి. వీళ్ళ ఫ్యామిలీ మాత్రం మంచి ఫ్యామిలీ, వాళ్ళు ఎవరు ఇతని దగ్గర రానియట్లేదు. వాళ్ళ సిస్టర్ ఒక ఆమె డాక్టర్ ఉన్నారంట, వాళ్ళు వదిలేసినారు ఇతన్ని. వదిలేసిన దగ్గర నుంచి డిఫరెంట్ డిఫరెంట్ గ్యాంగ్ జైలు నుంచి బయటికి రావడం, జైల్లో పరిచయం అయినాడు ఈ మురళి అనే అఫెండర్. ఈ మురళి ఎవరంటే బాలనగర్ ఏరియాలో భార్యను చంపేసి జైలుకి పోయినాడు. అతనితోటి పరిచయం అయిన తర్వాత బయటకు వచ్చి ఆ మురళి ఇతను ఇంకా ఈ కొత్త వాళ్ళతో ఇద్దరు కలిసి గ్యాంగ్ తయారు చేసినారు. ఒక మోటార్ సైకిల్ దొంగతనం చేసినారు బిహెచ్ఈఎల్ ఏరియాలో. అది కొద్ది రోజులు దొంగతనం చేసిన తర్వాత ఐడెంటిఫై అయ్యిందని అది పక్క పెట్టేసి మళ్ళీ ఇంకో వెహికల్ ఇతను ఫర్వేజ్ అరేంజ్ చేసినాడు.
సీసీ కెమెరాలున్న చోట మాత్రం ఈ గ్యాంగ్ చోరీలు చేయదు. ఎక్కడ తమను గుర్తిస్తారోనన్న భయంతో అటువైపు కూడా వెళ్లరు. చోరీ చేసిన తరువాత ఎక్కడి నుండి పరారు కావాలో వంశీ ప్లాన్ చేస్తాడు.
ఈ ముఠాలో ఏ త్రీ నిందితుడు మురళి పరారీలో ఉన్నాడు. ఇక నిందితుల నేర చరిత్ర ఒకసారి చూసినట్లయితే A two Anuvala Sai, A four Syed Shabbir పంతొమ్మిది కేసుల్లో నిందితులుగా ఉన్నారు. ఇక ఏ టూ సాయి పదకొండు కేసుల్లో నిందితుడు. పరారీలో ఉన్న ఏ త్రీ మురళి మూడు కేసుల్లో నిందితుడు.